చూస్తున్నావా? హలో అండి, నమస్తే, welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. లడ్డు అయితే ఊరు నుంచి వచ్చాడు అనేసి చెప్పాను కదా, నిన్న స్కూల్కి అయితే వెళ్ళాడు. ఈరోజు వచ్చేసి వాళ్ళకి హాలిడే అయితే ఇచ్చారనమాట. ఇంకా వచ్చిన దగ్గర నుంచి నాన్ వెజ్ చేయమనేసి అడుగుతూనే ఉన్నాడు. నేను ఈరోజు పప్పుచారు చేద్దాము అనేసి అనుకున్నాను. పప్పుచారు చేసి కూడా దగ్గర దగ్గర ఒక రెండు నెలలు అయితే అయింది. పిల్లలకి యాక్సిడెంట్ అయిన తర్వాత నేను పప్పే చేయలేదు. అంతకు ముందు కూడా చేసి దగ్గర దగ్గర టూ మంత్స్ అవుతుందిలేండి. ఇంకా ఈరోజు పప్పుచారు చేద్దాము, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా అనేసి అనుకుంటే ఇంకా లడ్డు వచ్చేసి బగారన్నం అలానే చికెన్ కర్రీ చేయమనేసి అన్నాడు. ఇంకా వాడు అడిగాడు అనేసి అంటే చేయకుండా ఉండలేము కదా, కాబట్టి చికెన్ కర్రీ అలానే బగారా రైస్ అయితే చేస్తాను.
ఉల్లిపాయల
తెల్లవి కాదురా, పాత ఉల్లిపాయలు ఇవి. కానీ పవర్ బాగా ఎక్కువ ఉన్నాయి, కళ్ళు మండుతున్నాయి వస్తుంటాను.
తెల్లుల్లిగడ్డలు మంచివి అంట తింటే,
ఎవరు చెప్పారు?
డాక్టర్స్ చెప్తారు.
డాక్టర్స్ చెప్పారా? మనకి ఇక్కడ తెల్ల ఉల్లిపాయలు దొరకవు, అటు బెల్లంపల్లి సైడ్ అటు అయితే తెల్ల ఉల్లిపాయలు ఉంటాయి, ఇవి రెడ్డి ఉండవు.
ఉమ్,
మనకి ఇక్కడ దొరుకుతాయి చూసావా?
ఉమ్, ఆడ నుంచే తెచ్చుకోవాలి మరి ఒక బస్తా, లేకపోతే ఒక కిలో రెండు కిలోలు తెచ్చుకోవాలి.
రెండు కిలోలు ఏం సరిపోతాయిరా?
పది కిలోలు తెచ్చుకుందామా? ఆ? పది కిలోలు తెచ్చుకుందామా?
తెచ్చుకుందాం. కూర్చొని నిదానంగా అన్నీ అయితే కట్ చేసేస్తాను. నిలబడాలి అంటే కొంచెం నడుము నొప్పులుగా ఉన్నాయి ఈ మధ్య, ఎందుకు అర్థం కావట్లేదు. అందుకోసం అనేసి కూరగాయలన్నీ ఇలా కూర్చొని కట్ చేసేసుకుంటున్నా. ముందు బగారాన్నంలోకి ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుంటా, తర్వాత చికెన్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా అయితే కట్ చేసేసుకుంటాను దాన్ని కూడా. అటు ఈలోపు వెళ్ళి కొంచెం కరివేపాకు కోసుకురావా చెట్టుకి.
ఉమ్, సరే.
ముందు చికెన్ కర్రీ అయితే చేసేస్తాను, తర్వాత బగారన్నం అయితే వేస్తా. బగారన్నం మనకి త్వరగానే అయిపోతుంది కదా, అందుకోసం అనేసి బగారన్నం అయితే తర్వాత చేస్తాను. ముందు రైస్ అయితే పెట్టేస్తాను.
బ్లర్ అవుతుంది కదా. మమ్మీ, ఏ మమ్మీ, ఫోటో మంచి. బ్లర్ అవుతుంది.
ఇప్పుడు టమాటాలు ఎందుకో మొత్తం అసలుకి కుక్ అవ్వట్లేదు. ఎంతగా కుక్ చేసినా కానీ మన రబ్బర్ ఎలా ఉంటుందో అలా సాగిపోతుంది అనమాట. అసలుకి ఏంటో అర్థం కావట్లేదు. చూస్తానికి బాగానే కలర్ఫుల్గా ఉంటున్నాయి కానీ ఇగోండి, మరి నాటుకాయ అయితే ఇట్లా ఉండదు, హైబ్రిడ్ కాయ అనేసి అనుకుంటూ ఉన్నాను. కాబట్టి ముందు కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ దగ్గరికి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు కూడా వేసేసాను. ఎందుకంటే మా మన నాటు టమాటాలు అయితే మామూలుగా చికెన్తో పాటే వేసేస్తాను. కాకపోతే ఇది హైబ్రిడ్ కదా, కుక్ అవ్వట్లేదు, అందుకోసం అనేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు కూడా వేసి ఇవి పూర్తిగా సాఫ్ట్ అయిన తర్వాత చికెన్ అయితే వేస్తా. ఉల్లిపాయ టమాటా కూర వండినట్టుంది కదా, ఏం చేస్తాం, టమాటాలు సరిగా మగ్గట్లేదు, అందుకోసం ఈ తిప్పలంతా. ఒక పక్కన కర్రీ అయితే అవుతుంది, ఇంకో పక్కన రైస్ అయితే పెడదాము అనేసి.
సుగుణ బాటిల్ అదేలే మమ్మీ, సారీ.
సుగంధ ఉన్నాయిగా.
బాదం పాలల్లో బాదంలు ఉన్నాయా?
ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కాబట్టి కొంచెమే వేసేస్తున్నాను. అదే మనం బయటది అయితే ఒక రెండు మూడు స్పూన్లు అయితే వేయాల్సి వస్తుంది. ఇది పచ్చి దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత నీళ్ళు. స్పైసీయా లేకపోతే ఘాటుగానా?
స్పైసీ.
చీ ఘాటుగానా
సూప్ అన్న దగ్గరకు అయిపోయింది.
పోస్తా, వాటర్ పోస్తా.
కర్రీ పులుసుగానే వదిలేస్తున్నాను. ఎందుకు అనేసి అంటే మొన్న సండే చేసినప్పుడు దగ్గరికి చేశాను కదా, ఇంక ఈరోజు కొద్దిగా పులుసు అయితే బాగుంటుంది కదా, ఎప్పుడో ఒకేలాగా తింటే బోరు కొడుతుంది కదా, అందుకోసం అనేసి పులుసుగానే వదిలేసాను. ఇంకా ఎసరు వస్తే పిల్లలకైతే వేసేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చి వన్ అయితే అయ్యింది. ఇంకా మళ్ళీ నైట్ వంట ఏం చేస్తాంలే అనేసి మూడు గ్లాసుల రైస్ అయితే పెట్టేశాను. ఇంకా నైట్ కూడా అదే తినేయచ్చులే, చపాతీ ఎందుకు అన్న ఉద్దేశంతో రైస్ అయితే ముందుగా నానబెట్టేసాను నేను. అంటే ఒక పది నిమిషాల ముందు నానబెట్టేసాను అంతే, అంత ఎక్కువసేపు ఏం నానబెట్టలేదు. మేము వీక్లీ వన్సే నాన్ వెజ్ తినాలి అనేసి పెట్టుకున్నాం అనమాట. ఎందుకు మళ్ళీ నాన్ వెజ్ బాగా ఎక్కువ తిని హెల్త్ ప్రాబ్లం మళ్ళీ ఫేస్ చేయటం అనేసి, కాకపోతే ఇంకా లడ్డు అడిగాడు కదా అందుకోసం అనేసి ఈరోజు ఇదైతే చేయటం అయింది. రైస్ కూడా అయిపోయింది. ఇంకా తక్కువ మసాలాలు వేసి బగారా రైస్ అయితే చేశాను. ఇప్పటికే టైం వచ్చేసి టూ అయితే అయింది కరెక్ట్గా. బాగా లేట్ అయిపోయింది అనమాట. ముందు పిల్లలకైతే పెట్టేస్తాను, అంటే నలుగురం కూర్చొని తింటాంలేండి. వీడియో తీస్తా వంట చేయాలి అనేసి అంటే టైం బాగా ఎక్కువైపోతుంది అనమాట. నేను వన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశాను, ఇప్పుడు టూ అయితే అయ్యింది. అయిపోయేటప్పటికి సముదాలే రైస్ చూసారా ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. కేజీ వచ్చేసి ఇది సిక్స్టీ ఫైవ్ రూపీస్ రైస్. బాగుంది రైస్ అయితే పొడి పొడిగా, మన బాస్మతి రైస్ ఎలా ఉంటుందో అలానే ఉందని. లడ్డు అడిగాడు అనేసి ఈరోజు అయితే బగారా రైస్ అలానే చికెన్ అయితే చేసాము. ఇక్కడే కూర్చో.
బాగుందా?
తినడం లేదు. తినముందే బాగుందా?
తిన్నావేమో అనేది అడిగా.